శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలిపట్నంలోని స్రవంతి థియేటర్ నందు షార్ట్ సర్క్యూట్ కారణం చేత స్రవంతి థియేటర్ నందు అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది, అగ్ని ప్రమాదం జరిగిన వెనువెంటనే సమాచారం తెలుసుకున్న కావలిపట్న అగ్నిమాపక అధికారులు, సిబ్బంది స్రవంతి థియేటర్లోని మంటలను అదుపు చేశారు, స్రవంతి థియేటర్ పరిసర ప్రాంతాలలోని వ్యాపారస్తులకు, స్థానిక ప్రజలకు ఎటువంటి అగ్ని ప్రమాదం ఇబ్బందులు కలగకుండా తగు చర్యలు తీసుకున్నట్లు చాకచక్యంగా వ్యవహరించిన అగ్నిమాపక అధికారులను, సిబ్బంది కావలి ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అభినందించారు, అగ్ని ప్రమాదం జరిగిన విషయం తెలియగానే కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి స్రవంతి థియేటర్ చేరుకొని స్థానికంగా జరిగిన అగ్ని ప్రమాదానికి గల కారణాలను అగ్నిమాపక సిబ్బందిని, స్రవంతి థియేటర్ అధికారులను అడిగి తెలుసుకున్నారు, ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ విద్యుత్ పరికరాలను వాడే సమయంలో ఎర్త్ను ఖచ్చితంగా గమనించుకోవాలని, ఏసీ, ఫ్రిడ్జ్లు వంటి విద్యుత్ పరికరాలను వాడే సమయంలో సకాలంలో ఎలక్ట్రీషియన్స్ ద్వారా తగు సలహాలను, సూచనలు తప్పక పాటించాలని, విద్యుత్ షార్ట్ సర్క్యూట్ మరియు విద్యుత్ ప్రమాదాలను అరికట్టుటకు ఎలక్ట్రీషియన్స్ ద్వారా తగు సలహాలు, సూచనలు తప్పక పాటించాలని ప్రజలకు ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి తెలిపారు, పై కార్యక్రమంలో స్రవంతి థియేటర్ యాజమాన్యం మరియు సిబ్బంది, కావలిపట్న అగ్నిమాపక సిబ్బంది, అధికారులు, తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
కావలి పట్టణంలోని స్రవంతి థియేటర్ దురదృష్టవశాత్తు షార్ట్ సర్క్యూట్ వల్ల ఈరోజు థియేటర్ మొత్తం కూడా కాలిపోవడం జరిగింది. అయితే అదృష్టం కొద్దీ ఎక్కడ కూడా ప్రాణ నష్టానికి ఎటువంటి భంగం వాటిల్లకుండా ఆస్తి నష్టం వాటిల్లటం కూడా జరిగింది. అయితే స్రవంతి యాజమాన్యం ఇంకా దీని మీద సవీరమైనటువంటి ఇన్ఫర్మేషన్ని బయట పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగిందా లేదా ఇతర కారణాల వల్ల జరిగిందా అనేది ఇంకా విషయం ఒకవైపున పోలీసు వారు, రెండో వైపున ఫైర్ వాళ్ళు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఫైర్ డిపార్ట్మెంట్ వారు చాకచక్యంగా ఇమీడియట్లీ స్పందించి ఈ రోజున మంటలను ఆర్పిన కారణాల వల్ల చుట్టుపక్కల వాళ్ళకి కానీ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి కూడా ఎవరికి కూడా ఏ ఒక్కరికి కూడా ప్రాణ నష్టం అనేది జరగడానికి అవకాశం లేకుండా చేసినందుకు ఫైర్ డిపార్ట్మెంట్ వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. ఒక దురదృష్టమైనటువంటి సంఘటన, ఎండాకాలం ఎక్కువగా ఉంది. ఈ టైంలో మన వాళ్ళందరూ కూడా ఇళ్లల్లో ఎర్తలకి నీళ్లు పెట్టుకోవడంలో చాలామంది వైఫల్యం చెందుతున్నారు. ఎర్తలు కానీ బాగా ఉంటే ఎటువంటి షార్ట్ సర్క్యూట్ రాకుండా దానికి అవకాశం ఉంటుంది. ఇది యాజమాన్యాల తప్పిదానాల వల్లే ఇటువంటి యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. కాబట్టి భవిష్యత్తులైనా యాజమాన్యాలు కళ్యాణ మండపాలు లేదా షాపింగ్ మాల్స్ ఉండేవాళ్ళు లేదా థియేటర్స్ ఉండేవాళ్ళు ఎప్పటికప్పుడు మీ ఎలక్ట్రీషియన్స్ ద్వారా ఎర్తల్ని బాగా చెక్ చేయించుకుంటే ఎటువంటి షార్ట్ సర్క్యూట్కి తావు లేకుండా జరిగేదానికి అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా పట్టణ ప్రజలకి మీరందరూ జవాబుదారీగా ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి తప్పకుండా ఆ విధంగా మీరు చేస్తారని కూడా మేము ఆశిస్తున్నాం. దురదృష్టవశాత్తు ఈ రోజున తుమ్మలపెంటలో థర్టీ త్రీ కేవీ సబ్స్టేషన్లో ఎయిట్ ఎంఎం బ్రేకర్ ఈ రోజున కాలిపోవడం జరిగింది. ఎక్కువ వాల్టే వాట్స్ ఎక్కువ వాడుతున్నందువల్ల, ఈ ఆక్వా రంగంలో ఎక్కువ మోటార్లు బిగించినందువల్ల, ఈ పంటలు బాగా గిట్టుబాటు ధర వస్తుందనే ఉద్దేశంతో ఆక్వా రైతులందరూ కూడా ఎక్కువ ట్రాన్స్ఫార్మర్లు బిగించినందువల్ల ఈ రోజున బ్రేకర్లు పడిపోవటం, ట్రాన్స్ఫార్మర్లు కాలిపోవటం జరుగుతుంది. అందుకనే నడింపల్లి దగ్గర ఇంకొక సబ్స్టేషన్ కూడా ఏర్పాటు చేయడానికి ఈరోజు ప్రభుత్వానికి కూడా నివేదికలు ఇచ్చాం. ఈ సందర్భంగా రైతాంగం కూడా చూసి జాగ్రత్తగా ఉండాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకోవడం కూడా జరుగుతుంది. తుమ్మలపేట ప్రాంతంలో కరెంటు సాయంత్రం వరకు కూడా ఉండదు. ఇప్పటికే చిత్తూరు నుంచి ఎయిట్ ఎంఎం సంబంధించినటువంటి ట్రాన్స్ఫార్మర్ని